హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎక్స్ట్రా క్రిస్పీగా ఎగ్లెస్ స్వీట్ గులాబీలు ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటి తయారీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని 2 కప్పుల వరిపిండిని జల్లించుకుని వేసుకోండి. ఇలా 2 కప్పుల వరిపిండిని వేసుకోవటం వల్ల మనకి ఎక్కువ క్రిస్పీగా అయితే వస్తాయండి. 1 కప్పు మైదా పిండి వేసుకోండి. 1 కప్పుకి తక్కువగా పంచదారని వేసుకోండి. మీ స్వీట్ తక్కువగా తినేవారైతే ఇంకా కొంచెం తగ్గించుకోండి. వీటన్నిటిని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుని పిండిని ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని గులాబీ గుత్తు బాగా వేడెక్కిన తర్వాత పిండిలో సగానికి పైగా ఈ గుత్తిని ముంచి కాగుతున్న ఆయిల్లో ఈ గుత్తిని పెట్టి కొంచెం వేగిన తర్వాత ఇలా చాకుతో ప్రెస్ చేయండి. ఇలా మనకి ఒక 4-5 వరకు అయితే ఇలా చాకుతో తీసుకోవాలండి. ఇలా వేగిన వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గుత్తిని అయితే వేద్దామండి. గులాబీ గుత్తిని ఫుల్గా ముంచకూడదండి. మొత్తం ముంచేసామంటే గులాబీ పువ్వు అనేది మనకు సెపరేట్ అవ్వదు. కొంచెం వేగిన తర్వాత గులాబీ గుత్తిని ఈ విధంగా కుదపాలండి. అప్పుడు పువ్వు సెపరేట్ అవుతుంది. మరీ ఎరుపుగా వచ్చేంత వరకు వేయించిన అవసరం లేదండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. మనం చల్లారిన తర్వాత ఇవి ఇంకా కొంచెం కలర్ మారుతాయి. ఇలా ఎన్ని గులాబీ పువ్వులు కావాలంటే అన్ని గులాబీ పువ్వుల్ని ఈ విధంగా తయారు చేసుకోవటమేనండి. ఇవి నూనెలోంచి తీసేటప్పుడు చాలా మెత్తగా ఉంటాయండి. చల్లారిన తర్వాత కరకరలాడుతూ అయితే వచ్చేస్తాయి. మనం కొంచెం పిండితో చేసిన చాలా గులాబీ పువ్వులు అయితే అవుతాయండి. వీటిని గాలి తగిలిన డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.